హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి బర్త్డేకి చాలా రోజులకి ఈ వీడియో పెట్టవలసి వచ్చింది. అంటే ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వీడియో పెట్టడానికి అవ్వలేదన్నమాట. ఇప్పుడు ఈ డ్రెస్ చూపిస్తుంది కదా, శుభమస్తులో రాజమండ్రి కాంప్లెక్స్కి ఎదురుగుండా ఉంది కదా, శుభమస్తులో తీసాం అనమాట. డ్రెస్ అనేది ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. తన బర్త్డే అంటే ఆ రోజు తనకి కాలేజ్ ఉండడం వల్ల మార్నింగ్ మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వడం అన్నీ చాలా ఫాస్ట్గా అయిపోయినాయి అనమాట. అందుకు అంత గ్రాండ్గా అనేది సెలబ్రేట్ చేసుకోలేదు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో చేసుకుంటా అని చెప్పింది. అందుకు కేక్ అనేసి తీసుకొని కాలేజ్కి వెళ్ళిపోయింది అనమాట. ఇంటి దగ్గర జస్ట్ అలా అక్షంతలు వేసేసి మేము కూడా క్యారేజీలు హడావుడి అంతా చాలా హడావుడిగా అయిపోయింది. మా విక్కీ గడికి కొంచెం కేక్ తినిపించేసి కాలేజ్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్లను అనేది మీ అందరికీ చూపించడానికి ఒక వీడియో అనేది తీసిందనమాట. చాలా ఫన్నీగా ఉంది. అంటే దీనికి ఎక్కువ ఇలా అంటే చిన్న చిన్న గిన్నెలతో ఆడుకోవటం, బొమ్మలతో ఆడుకోవడం అనేది ఇంకా కాలేజ్కి వచ్చినా సరే ఆ అలవాటు పోలేదనమాట. అంత ఇష్టం అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తెలుసు అనమాట దీనికి ఇలాంటి చిన్న చిన్నగా అంటే బొమ్మలు చిన్న చిన్నగా ఉండే బొమ్మలు, అలా చిన్న చిన్నగా ఉండే వాటిల్లో వండుకోవడం అన్న చాలా ఇష్టం అనమాట చిన్నప్పటి నుండి. ఆ ఇష్టం అనేది ఇప్పటికీ పోలేదనేసి వాళ్ళ ఫ్రెండ్స్కి తెలుసు అనమాట. సేమ్ దానికి ఏది ఇష్టమైందో సేమ్ అలాంటివే తీసుకున్నారన్నమాట. ఇవి నెయిల్ కిట్ అనమాట. అంటే మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెట్టేసుకొని అంటే గమ్ పెట్టుకుని నెయిల్స్కి పెట్టుకునేవన్నమాట. అది కూడా ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా చాలా గిఫ్ట్స్ ఇచ్చారు చూడండి, చాలా బాగున్నాయి అనమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చిన్న పిల్ల అన్నట్టు వాళ్ళు ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే కొంచెం కామెడీగా అనిపించింది. ఎందుకంటే కాలేజీకి వచ్చిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్లు అంటే కొంచెం కామెడీగా అనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగున్నాయో నెయిల్స్ అనేది. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, అవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక గిఫ్ట్ ఇచ్చారు, అది చాలా బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక మ్యూజిక్ అనేది వస్తుంది, చూపిస్తాను చూడండి ఇందులో అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఇచ్చారు. వీటన్నిటికంటే ఫన్నీగా ఉంటుంది ఆ గిఫ్ట్ కూడా, చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే మేము ఇంట్లో పెద్దగా సెలబ్రేట్ చేయలేదు దీనికి. ఒక కేక్ కట్ చేయించి ఇంకొక కేకు కాలేజ్కి పట్టిపోయింది అనమాట. ఇదనమాట మ్యూజిక్ వస్తుంది, అలా రౌండ్ తిరుగుతూ మ్యూజిక్ వస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇంకా చూపిస్తాను. వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో హ్యాపీగా కేకు కట్ చేయించుకుంటుంది కదా అనేసి కాలేజీకి పంపించేసాం అనమాట. అక్కడే సెలబ్రేట్ చేసుకుంది. పెద్దగా ఏం కాదు, ఫ్రెండ్స్ అందరినీ మధ్యలో పెట్టుకొని కట్ చేసింది అనమాట. అంతే, సింపుల్గా చేసుకుంది. నేను కాలేజీకి పట్టిపోతా అని చెప్పింది.
ఎందుకంటే గర్ల్స్ క్యాంపసే కదా, అందరూ గర్ల్సే ఉంటారు. ఇంకా వాళ్ళ ఇష్టం, ఎందుకంటే ఇంకెవరు ఉండరు, టీచర్స్ ఉంటారులే, వాళ్ళు కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఎందుకంటే ఓన్లీ గర్ల్సే కాబట్టి బాగా ఎంకరేజ్ చేస్తారు మంచివాళ్ళు కూడా టీచర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక గిఫ్ట్ చూడండి, ఇయర్ రింగ్స్ అనమాట. కొంచెం డ్యామేజ్ వచ్చింది ఇయర్ రింగ్స్, అంటే ప్యాకింగ్లో కొంచెం ఆ పైది కిందది కొంచెం రెండు డివైడ్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను, ఇక్కడ ఇందాకంటే ముందుగా కనిపించలేదు కదా, అందుకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, గిఫ్ట్ అనేది చాలా కామెడీగా ఉంటుంది. ఎందుకంటే మా అమ్మాయికి ఇలాంటి బొమ్మలన్నా టెడ్డీ బేర్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. వాటికి స్పెషల్గా డ్రెస్సులు కూడా తనకు తనుగానే స్టిచ్ చేస్తుంది. ఈ బొమ్మ అనేది చాలా బాగా నచ్చేసింది. దాని కళ్ళల్లో ఆనందం చూడాలి. ఇంకా ఆ బొమ్మ చూడగానే దానికి ఎన్ని డ్రెస్సులు కుట్టిందో మీకు లాస్ట్లో చూపిస్తాను, పిక్స్ పెట్టాను అనమాట. చూడండి చాలా బాగుంది. ఇంకా దీన్ని ఇలాంటివి ఉన్నాయంటే ఎప్పుడు మనకి అంటే చదువుకునే టైం లేనప్పుడు, అంటే చదువు కూడా నెగ్లెక్ట్ చేయదు, చాలా బాగా చదువుతుంది. చదువు ప్లస్ ఇలాంటివి కూడా ఎంజాయ్ చేస్తుంది అన్నమాట. ఇది కూడా ఒక గిఫ్ట్ అనమాట. అంటే డాక్టర్కి సంబంధించి కొన్ని ఉంటాయి కదా, స్టెథోస్కోప్ అన్నీ ఉంటాయి అన్నమాట. ట్యాబ్లెట్స్ దగ్గర నుంచి అన్నీ ఈ కిట్లో ఇచ్చేసారనమాట. బాగుంది ఇది కూడా కామెడీగా. చూడండి మా అమ్మాయి తనకు తనుగా ఈ బొమ్మకి ఇలా స్టిచ్ చేసిందనమాట. ఏదో తనకు తోచిందనమాట. ఓకే, మా వీడియో ఎలా నచ్చింది, మా అమ్మాయి బర్త్డే ఎలా జరిగింది, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తుంటాయి. Thank you.